యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ అక్టోబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే. ఆమెన్. త్రియేక దేవుడు మనతో చెబుతున్న మాట ఏదనగా, నీవు నా దాసుడవని, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటునని నేను నీతో చెప్పి ఉన్నానని సెలవిస్తున్నాడు. నీకు తోడై ఉన్నాను, భయపడకుము అనే మాట గాఢాంధకారంలో, చిక్కులలో, అపాయంలో, వ్యాధులతో, బాధలలో ఉన్నవారికి ఎంతో ఆదరణ ఇస్తుంది. కావున ఈ వాక్యం వినుచున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ఏ సమస్య వచ్చినా భయపడవద్దు. దేవునికి తప్ప వేరొక దానికి భయపడువారంటే దేవునికి కోపం రప్పించువారు మౌదుము. అలాగే యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే మనకు ఎంతో ధైర్యము, బలము. అందుకే నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయుదును అని వాగ్దానం చేసిన ఆయనపైనే ఆధారపడదాం. ధైర్యంతో సమస్యలపై విజయం సాధించి జీవమార్గంలో విజయుడైన యేసుక్రీస్తు కృపకు పాత్రులుగా భయపడకుండా, దిగులు పడకుండా మనోనిబ్బరం కలిగి విశ్వాసమును పెంపొందించగలిగే సామర్థ్యమును మనందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు క్రీస్తు సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.